హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఈరోజు ఒక కొత్త ప్లేస్కి మిమ్మల్ని మీరు చూస్తేనే ఆశ్చర్యపోతారనమాట. అంత మంచి విజిటింగ్ ప్లేస్ అండ్ డెవోషనల్ ప్లేస్కి తీసుకెళ్తున్నాము. మాతో పాటు మీరు కూడా వచ్చేయండి. హైదరాబాద్ నుంచి ఒక 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి ఈ దేవాలయం అనండి, స్వర్ణగిరి టెంపుల్ అన్నమాట. మీలో ఎవరైనా చూసుంటే కనుక కామెంట్ చేయండి. హైవే రోడ్ నుంచి మనకి యాదగిరిగుట్ట వెళ్ళే దారిలో రైట్ సైడ్ కనిపిస్తుంది అనమాట. ఇది గుడికి వెళ్ళే దారి అనమాట. ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. మేమైతే ఒక ఫంక్షన్కి వెళ్తూ దారిలో ఈ టెంపుల్ కనిపించి వెళ్ళామండి. చాలా బాగుందండి గుడి మాత్రం. ఇక్కడ దారిలో కొబ్బరికాయలు అవి అమ్ముతున్నారు. అండ్ మెయిన్ రోడ్ నుంచి ఒక 3 కిలోమీటర్స్ వరకు ఇలా మట్టి రోడ్డు ఉందండి. ఇది గుడి ఎంట్రన్స్ అన్నమాట. ఈ గుడి దగ్గర నుంచి లోపలికి మనకి వెహికల్స్ అవి వెళ్ళాలంటే కనుక కార్కి 50 రూపీస్ పార్కింగ్ ఛార్జ్ తీసుకుంటున్నారు. ఇక ఇక్కడ నుంచి గుడి దగ్గరికి అయితే లోపలికి వెళ్ళామండి కార్ పార్క్ చేసి. గుడి అయితే చూసారా ఎంత బాగుందో. ఇది చోళుల కాలం నాటి, కాకతీయుల కాలం నాటి, ఇట్లా మొత్తం అన్ని రకాలుగా ఒక డెవోషనల్ ప్లేస్ని మొత్తం ఇక్కడ తిరుపతి ఎలా ఉంటుందో ఇంచుమించుగా అలానే సరిగ్గా మనం గుడి ముందుకు వెళ్ళగానే ఇలా స్వామివారి పాదాలు మనకు దర్శనమిచ్చేలా ఉంటాయండి. ఇక్కడ చాలా మంచి అనుభూతిని కలిగించేలా ఉంది గుడి అంతా కూడా. ఈ గుడి అయితే పురాతన కాలం నాటిదైతే ఏం కాదండి. బట్ ఇక్కడ మనకి ఏవైతే స్వామివారు దశావతారాలు ఏవైతే ఉన్నాయో అన్ని అవతారాలు కూడా, ఈ వరాహ అవతారం అని, కూర్మ అవతారం, ఇంకా చూసారా నారసింహ అవతారం, ఇలాంటివన్నీ కూడా పాలరాతితో చెక్కున్నాయి అన్నమాట. ఇక్కడ చూడ్డానికి చాలా బాగున్నాయండి. అంటే మెట్లెక్కే దగ్గర లెఫ్ట్ సైడ్ ఇలా ప్రతి ఇక్కడ వామన అవతారం అన్నమాట. పిల్లలకు కూడా చూసే వాళ్ళకి ఇదేంటి అని వివరించి చెప్పుకుంటూ మనం వెళ్ళొచ్చండి పైకి మెట్లెక్కేటప్పుడు. ఇక్కడ పరశురామ అవతారం. ఇవన్నీ కూడా ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకి చాలా మందికి తెలియదు. ఇక్కడ రామావతారం అండి. మనం ఇలాంటివన్నీ చూపించడం వల్ల ఏంటంటే ఒక ఆధ్యాత్మికత అనేది పిల్లల్లో కూడా కలుగుతుంది. బలరామ అవతారం అండి. ఇక్కడ మెట్లు ఎక్కుతున్నంతసేపు నేనైతే మా పిల్లలకి చెప్తూనే ఇది అవతారం ఈ యుగంలో శ్రీకృష్ణ అవతారం అన్నమాట. ఇట్లా పైన కూడా గోవిందనామాలు అవన్నీ ఉన్నాయండి. చదువుకునే వాళ్ళైతే అవన్నీ చదువుకుంటూ వెళ్తున్నారు. ఇక్కడ కల్కి అవతారం, దశావతారాలు కూడా మెట్లెక్కే ద్వారం వరకు ఉన్నాయండి. ఇప్పుడు మనం వెళ్ళబోయేది గుడి ఆవరణలోకి వెళ్తున్నాం. ఇప్పుడు మేము వెళ్ళినప్పుడు మిట్ట మధ్యాహ్నం కావడం వల్ల కొంచెం ఎండగానే అనిపించిందండి. చాలా బాగుంది కదండి గుడి దగ్గర అంతా కూడా. మీరు చూసిన వాళ్ళైతే కనుక తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను ఈ గుడి దగ్గర. కానీ శిల్పకళ అంతా కూడా చాలా బాగుందండి. ఇక్కడ చెప్పాలంటే కూడా మంచిగా పురాతన కాలం నాటి కట్టడంలానే ఉంది. ఇక్కడ క్షేత్రపాలకుడు అయితే గనక ఆంజనేయ స్వామి అని అనిపించిందండి నాకు. ఎందుకంటే ఇంచుమించుగా ఒక 30 అడుగుల ఎత్తు వరకు ఆంజనేయ స్వామి విగ్రహం ఉందన్నమాట. ఆ విగ్రహాన్ని కూడా నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. చాలా బాగుందండి. మనం తలెత్తి చూసినంత అంత హైట్ వరకు ఉందన్నమాట విగ్రహం. ఎక్కడైనా మనకి గరుత్మంతుడు ఎక్కువగా విగ్రహాలు కనిపిస్తూ ఉంటాయి పెద్ద తిరుపతిలో అయితే. ఇక్కడ మాత్రం ఆంజనేయ స్వామిది కనిపించిందండి నాకు. ఇక్కడ చిన్న చిన్నవి గోశాలలు అవి కూడా పైనే నిర్మించారు. ఇప్పుడు మనం వెళ్ళబోయేది అయితే అండి, ఇక్కడ స్వామివారు నీళ్ళలో మామూలుగా ఎట్లా అంటే మనకి పవలింపు ఉంటుంది కదండి, పాల సముద్రంలో పవలించినట్లుగా, అలానే నీళ్ళలో స్వామివారి విగ్రహం పడుకున్నట్టుగా ఒక విగ్రహం ఉంటుంది. నేను మీకు ఇప్పుడు అది చూపిస్తాను. ఇక్కడ శ్రీకృష్ణుడిది అన్నమాట. చాలా బాగుందండి. ఇది కూడా వాటర్ ఫ్లో అవుతా ఉంది కదా. ఇక్కడ కొద్దిగా కూర్చోవడానికి అది పందిరిలా వేశారు. బట్ ఎండ వల్ల చాలా కొంచెం తిరగలేకపోయాం ఆ రోజు. ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం కదండి, మీకు అది చూపిస్తాను. ఇక్కడ మాత్రం చాలా బాగుందండి చూడడానికైతే. ఇక్కడ గోశాల అని చెప్పాను కదండి, ఇక్కడ ఎవరైనా ఇక్కడ గోవులకి అరటిపళ్ళు అవి తినిపిస్తూ ఉన్నారనమాట. ప్రతి చోట కూడా శిల్పకళ అనేది చాలా బాగా కనిపించిందండి. ఇప్పుడు ఈ గుడి వచ్చేసి 2024లోనే మార్చి 6వ తారీఖున గుడిని ప్రతిష్ఠించారంటండి. ఈ గుడికి సంబంధించిన పురాతన కాలం నాటి చారిత్రక ఆధ్యాత్మిక ఇదైతే లేదు, హిస్టరీ అయితే నార్మల్గానే ఈ గుడిని కట్టించారు. చూసారండి, ఇక్కడ కొలనులో వెంకటేశ్వర స్వామి ఇలా పడుకున్నట్లుగా ఒక విగ్రహం ఉందన్నమాట. నాలుగు వైపులా కూడా ఇలా మండపాల్లాగా ఉన్నాయి. ఇవి నైట్ టైం అయితే చాలా బాగుంటాయి అంటండి. మేము డే టైంలో వెళ్ళాము. నెక్స్ట్ టైం ఎప్పుడైనా నైట్ టైం వెళ్ళినప్పుడు మళ్ళీ నేను వీడియో అప్లోడ్ చేస్తాను మీకు. ఈ పైనుంచి ఇలా మనకి చాలా బాగా కనిపిస్తుందండి. ప్రతి ఒక్కరు కూడా నిజంగా చాలా అనుభూతిని పొందుతున్నారు. ఎందుకంటే కొన్ని కొన్ని గుళ్ళు అనేవి ఇలా కట్టించడం వల్ల ఏంటంటే ఒక్కొక్కసారి పిల్లల్ని సరదాగా తీసుకెళ్ళడానికి చూడడానికి ఉంటాయి. అండ్ పిల్లలకు కూడా గుడులకు సంబంధించిన కొంతవరకు మనం అన్నిటికీ తిప్పడం వల్ల వాళ్ళకి కూడా మైండ్ రిఫ్రెష్గా ఉంటుంది, మనకి కూడా అలానే ఉంటుంది అన్నమాట ఆహ్లాదంగా. ఈ పైనుంచి అంతా తిరిగి చూసాం కదండి. ఇగో చూడండి ఎంత బాగా కట్టించారో కదా ఇలా. నాకైతే శేష పాన్పు మీద పాల సముద్రంలో పవలించి ఉన్నట్లుగా ఉంటాయి నార్మల్గా. ఇక్కడ వాటర్లోనే ఉందండి. ఇది కూడా ఒక ఇప్పటి వరకు నేనైతే ఎక్కడ చూడలేదు ఇలా ఉన్నది, ఇక్కడే చూసాను. ఈ గుడి దగ్గర నుంచి అయితే మెట్లు నుంచి కిందకి వెళ్తే కరెక్ట్గా స్వామివారిని వాటర్లో ఎక్కడైతే ఉందో అక్కడికి వెళ్తాం అన్నమాట. ఇక్కడ ఒత్తులు వెలిగించడానికి అనేది ఉందండి ఒక ద్వీపస్తంభం లాగా. అక్కడ అందరూ ఒత్తులు వెలిగిస్తున్నారు.
చూసారు కదా, ఇట్లా అక్కడే ఒత్తులు కూడా అమ్ముతున్నారు. ఇక్కడ స్వామివారి పాదాలు అవన్నీ ఉన్నాయి. ఇక్కడ పూజ చేసేసుకొని స్వామివారిని దర్శించుకోవడానికి మనం వెళ్ళొచ్చండి. చూసారా, ఇలా అన్నమాట. పైనుంచి వెళ్ళొచ్చు, కింద నుంచి కూడా వెళ్ళొచ్చు. ఇక్కడ స్వామివారికి సంబంధించిన చిన్న చిన్న విగ్రహాలు అవి ఇవి కూడా ఉన్నాయండి. నాలుగు వైపులా అమ్మవారితో కలిసి ఉన్నవి. ఇగోండి ఇలా. తర్వాత ఇవంతా కూడా నాలుగు వైపులా ఉన్న కట్టడాలన్నీ కూడా చోళుల కాలం నాటివి, కాకతీయుల కాలం నాటివి అండ్ పాత రోజుల్లో ఏవైతే గుళ్ళు కట్టించారో ఆ నమూనాల ఆధారంగా ఈ గుళ్ళు కట్టినట్టుగా అనిపించిందండి. ఎందుకంటే గుడి చూడడానికి కొత్తదైనా కట్టడాలు మాత్రం చాలా పాతవిలా అనిపించాయి అన్నమాట. ఇవన్నీ మా పిల్లలైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇవన్నీ చూసి బాగుందనిపించింది. ఇంక ఇక్కడ నుంచి మళ్ళీ పైకి మనం దర్శనం చేసుకోవడానికి వెళ్ళే దగ్గరికి చూపిస్తాను మీకు. మీరు హైదరాబాద్ నుంచి యాదగిరిగుట్ట వెళ్ళే దారిలో హైవేలోనే ఉందండి. ఎప్పుడైనా వెళ్తే గనక ఖచ్చితంగా ఈ గుడిని దర్శనం చేసుకోండి. చూసారా, ఆంజనేయ స్వామి విగ్రహం చాలా ఎత్తులో ఉందన్నమాట. ఇక్కడ ఒక గంట కూడా ఉందండి. అది గంటకు వచ్చేసి మనం ఒక్కసారి గనక గంటను కొడితే ఇంచుమించుగా 2 నిమిషాల వరకు ఆ గంట శబ్దం అనేది మనకి ఆ రీసౌండ్ అనేది వినిపిస్తుందంట. బట్ మేము వెళ్ళినప్పుడైతే ఆ గంటది ఓపెన్ చేసి లేదండి, చుట్టూరు క్లోజ్ చేసేసి ఉంది. అది మేము గంటను మోగించలేకపోయాము. తర్వాత అక్కడి నుంచి మేము దర్శనం చేసుకునే వైపుకి వచ్చేసామండి. జయగంట మండపం అన్నమాట. ఇక్కడ తిరుమలలో ఎలా అయితే ఉంటుందో చుట్టూరు కూడా ఉత్తర ద్వారము, దక్షిణ ద్వారం ఇలా ఉంటాయి కదండి, అలా మొత్తం అన్నీ ఉన్నాయండి. చాలా బాగా అనిపించింది. ఇక్కడ ప్రసాదం కౌంటర్ దగ్గర లడ్డూను పులిహోర ఉన్నాయి, అవి తీసుకున్నాము. దర్శనం అయితే చేసేసుకున్నామండి. ఇప్పుడు మీకు ఈ గుడి ఆవరణ మొత్తం ఒకసారి నేను చూపిస్తాను. ఇక్కడ నుంచి మనకి ఇవన్నీ కూడా కౌంటర్స్ అండి గుడి ముందు. ఈ జనాలందరూ ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళడానికి అన్నమాట. చాలా రష్గా ఉంది. మేము వెళ్ళింది సండే కదండి, చాలా జనం అయితే ఉన్నారు ఆ రోజు. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ ఉన్నాయన్నీ కూడా కౌంటర్లు అన్నమాట. అంటే ఆ గుడి దగ్గర అన్నదానానికి సంబంధించి అయితేనేమి, లేకపోతే రోజు జరిగే పూజల కోసం అయితేనేమి, మా అభిషేకాలకైతే టోకెన్ టికెట్స్ ఉంటాయి కదండి. ఇంత అమౌంట్ కడితే మీకు ఇట్లా భోజనాలు ఎన్ని రోజులు పెడతామని అట్లా అన్నదానశాలలకి అలా ఇచ్చేవాళ్ళు ఉంటారు కదా, వాటి కోసం అన్ని వివరాలు ఇక్కడ ఉన్నాయన్నమాట. వీళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలనేది కూడా మనకి గైడ్ చేస్తున్నారు. బాగుందండి గుడి దగ్గర అయితే ప్రశాంతమైన వాతావరణం ఉంది. ఈ టీవీలో వచ్చేసి ఇక్కడ మన శ్రీరామనవమికి జరిగిన కళ్యాణం ఉంటుంది కదండి, ఆ కళ్యాణం అయితే డిస్ప్లే చేస్తున్నారనమాట. మేము వెళ్ళినప్పుడు లోపల స్వామివారికి జరిగేవి కాకుండా అప్పుడు కళ్యాణం జరిగినవి డిస్ప్లే అవుతుందన్నమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి మీకు స్వామివారి రథం చూపిస్తానండి. రథం కూడా చాలా బాగుంది.
ఈ ప్రత్యేక ఉత్సవాలప్పుడు ఈ రథాల్లో ఊరేగిస్తారంటండి. ఇప్పుడు హైదరాబాద్ నుంచి అయితే ఇంచుమించుగా మాకు 50 కిలోమీటర్లు వచ్చింది. ఇదే ఫస్ట్ టైం కాబట్టి వెళ్ళడం మాకైతే బాగుంది అనిపించిందండి గుడి దగ్గర. ఈ దర్శనం అన్ని చేసుకొని ఇక్కడ నుంచి పార్కింగ్ సైడ్కి వేరే రూట్ ఉందన్నమాట. ఇప్పుడు మనం లెఫ్ట్కి తిరిగితే బయటికి వెళ్ళిపోవచ్చు ఇంకా. బట్ ఇక్కడ వెంకటేశ్వర స్వామిది ఒక ఫేస్ వరకు ఉండే ప్రతిమ లాంటిది చాలా పెద్దగా ఉందండి. అదైతే చూడగానే చాలా బాగా అనిపించింది. మేము అక్కడ కొద్దిసేపు ఉండి ఫొటోస్ అవి దిగాము. సాయంత్రం అయితే మాత్రం చాలా బాగుంటుందంటండి. మా ఫ్రెండ్స్ కూడా వచ్చిన వాళ్ళు చెప్పారు. ఇక్కడైతే లోపల యాగాలు, ఆ యజ్ఞాలు అవన్నీ జరుగుతాయంటండి. లోపలికైతే మేము వెళ్ళలేదు. చెప్పాలంటే నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మేము ఫంక్షన్కి వెళ్తూ ఆగాం కదండి, కొంచెం హడావిడిగానే దర్శనం చేసుకున్నాము. నెక్స్ట్ టైం కనుక ఈవినింగ్ టైం వెళ్ళినప్పుడు ప్రత్యేకంగా ఇవన్నీ ఎక్కడ ఎలా ఉన్నాయనేది నెక్స్ట్ వీడియో ఇంకోటి నేను అప్లోడ్ చేస్తానండి. ఈ స్వర్ణగిరి దేవాలయానికి తప్పకుండా మీరు కూడా ఒకసారి వెళ్ళి దర్శనం చేసుకోండి. ఇక్కడ పులిహార మాత్రం చాలా బాగుంది, బాగా నచ్చింది అనమాట మా పిల్లలకు కూడా. లడ్డు తీసుకున్నాము. మేము వెళ్ళిన ఫంక్షన్ ఏదైతే ఉందో వాళ్ళు కొత్తగా రిసెప్షన్ అనమాట. పెళ్ళైన జంటకి మేము ఇక్కడ నుండి తీసుకున్న లడ్డూనే వాళ్ళకి ఒక గిఫ్ట్గా ఇచ్చామన్నమాట. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. దారిలోనే దగ్గరలోనే ఒక 10-15 కిలోమీటర్స్లో యాదగిరిగుట్ట కూడా ఉంటుందంటండి. బట్ మేము అక్కడికైతే వెళ్ళలేదండి. ఈ గుడి చూసిన దీని చరిత్ర అయితే నాకు పూర్తిగా ఏం తెలీదు, నాకు తెలిసిన వరకు చెప్పాను. గుడి ఓపెన్ అయితే మాత్రం ఇప్పుడు మేము వెళ్ళింది 2015 మార్చిలో కదండి, ఏప్రిల్లో అయితే మార్చి 6th కదా అక్కడ ఓపెన్ చేశారు. అంటే ఆల్మోస్ట్ 1 year అవుతుందన్నమాట. ఇక్కడ అన్నదానశాల ఉందన్నమాట. ఎవరైనా భోజనాలు అవి స్పాన్సర్ చేయాలనుకున్నా కూడా చేయొచ్చు. కానీ కట్టడాలు అయితే మాత్రం చాలా అద్భుతంగా కట్టారండి. 7 సంవత్సరాలు పట్టిందంట ఈ గుడి కట్టడానికి. 7 సంవత్సరాల తర్వాత ఈ గుడిని ఇక్కడ వెంకటేశ్వర స్వామిని 12 అడుగుల విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారటండి. ఖచ్చితంగా మీరు ఒకసారి దర్శనం చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి తప్పకుండా వెళ్ళండి, మంచి అనుభూతిని అయితే పొందుతారు. మేమైతే ఇక్కడ లడ్డు పులిహోర ఉన్నాయి కదండి, చెట్టు కింద చల్లగా అనిపించి ఇక్కడే కూర్చొని ప్రసాదం తిన్నాము. చాలా బాగుంది పులిహోర అయితే, చాలా నచ్చింది నాకు. ఇక ఇక్కడ ఇచ్చే లడ్డు అండి. గుడి దగ్గర కూడా అంతా సెక్యూరిటీగా కానీ అంతా బాగుంది. ఇప్పుడు మేము గుడి నుంచి బయలుదేరేటప్పుడు మీకు చూపిస్తాను. స్వామివారి శంకు చక్రాలు అవన్నీ ఉన్నాయన్నమాట. అవి ఇప్పుడు మీరు వెళ్ళేటప్పుడు చూడొచ్చు. మీరు కూడా ఎవరైనా ఈ గుడిని చూసుంటే కనుక కామెంట్ చేయండి. చూసారండి, ఇట్లా కట్టారు. ఈ కట్టడాలు అయితే మాత్రం నిజంగా చాలా బాగున్నాయండి. కొత్తగా గుడిని నిర్మించిన అలా అనుభూతి ఏం కలగలేదు, ఎప్పటి నుంచో ఉన్న గుడికి వెళ్ళినట్టుగానే అనిపించింది. ఈ గుడిని నిర్మించిన ఆయన పేరు శ్రీ మానేపల్లి రామారావు గారు అంటండి. ఇంత పెద్ద గుడిని నిర్మించడానికి ఆ దేవుడు ఆయనకి చాలా శక్తినిచ్చాడు. నిజంగా ఆయన చాలా గొప్పవారండి. ఇలాంటి గుళ్ళు ఇంకా మరిన్ని నిర్మించాలని వాళ్ళ పిల్లలైనా సరే ఎవరైనా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ గుడికి మళ్ళీ ఇంకొకసారి ప్రత్యేకంగా గుడికే రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ బయలుదేరామండి. ఇక్కడ నుంచి బయలుదేరి ఆ ఫంక్షన్ అనేది చూసుకుని ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. ఈ వీడియో కనుక నచ్చితే, ఈ గుడి చూసి మీరు మంచి అనుభూతిని పొందినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి, షేర్ చేసి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.